నీ ఇల్లు బఫర్ జోన్లో ఉందా లేదా నువ్వు హెడ్ కదా, you are the best judge.
మరి మీరు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు, నీ ఇల్లు బఫర్ జోన్లో ఉందా లేదా అనేసి. సో ఆన్సరబుల్గా అదే రంగనాథ్ గారు ఆన్సర్ ఇస్తారు.
నేను ఆయనను తెలుసమంటున్నా. ప్రెస్ మీట్ ఇప్పుడు ఆయన చెప్పాలి మీడియా, నేను అందరు మీడియాని పట్టుకపోవాలి. ఇప్పుడు అన్నిటికీ ప్రెస్ మీట్లు పెడతారు కదా, నువ్వు పోయి మీటర్ వేసుకోలేవు.
మరి ఈ రీసెంట్గా ఒక మాట మాట్లాడింది సార్, అంటే ఇప్పటి వరకు కూలగొట్టిన అయిపోయింది, నోటీసులు ఇచ్చినవి అయిపోయింది, వాళ్ళు స్టే తెచ్చుకోవడాలు ఇట్లాంటివన్నీ జరిగినాయి. సో పేదల ఇల్లు నిర్మానుష్యంగా కూలగొట్టిరు, వాళ్ళని రోడ్డుకు తీసుకొచ్చారు. సో ఇంకా కూడా వాళ్ళు లోన్లు కట్టుకుంటున్నటోళ్ళు ఉన్నారు, ఇల్లులు పోయిన వాళ్ళు, లోన్లు కట్టేటోళ్ళు బ్యాంక్ నుంచి తీసుకొని. మరి అన్ని పర్మిషన్స్ తీసుకొని వాళ్ళు ఇల్లులు కట్టినాక కూడా వీళ్ళు కూలగొట్టిరు కదా. మరి ఇప్పుడు ఈయన ఇల్లుకి సంబంధించి దాన్ని కాపాడుకోవడానికే మొన్న రీసెంట్గా మాట్లాడిన మాటన, అంటే కట్టిన ఇల్లులు కూలగొట్టము అనే విషయము ఈ ఇల్లును కాపాడుకోవడానికే బయటికి అన్నాడా?
అయితే నేను 15 days back ఇది రెడీ చేసుకున్నా. ఎప్పుడు సబ్జెక్ట్ డీవియేట్ అవ్వకుండా పోతుంది అంటే ఆ రోజు ఒక సబ్జెక్ట్ వచ్చి పడుతుందో నేను ఆపుతున్నా.
ఓకే.
దీని కిందనే ఉండే మ్యాప్స్ అన్నీ ఈ చైర్ కిందనే. అట్లా అయితే ఈ 2 నెలలల్లా కొంచెము నా మీద ఎస్బి కదలికలు బాగుంటాయి, సైలెంట్గా ఉంటుంది. వాళ్ళకు ఇన్ఫర్మేషన్ అందినట్టున్నది. 2 రూల్స్ మార్చిండ్రు పెద్దవి.
ఏమేమి?
ఒకటి, నీకు ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ ప్రభుత్వ కార్యాలయం అంటే కూలగొట్టం అనేది ఒకటి.
అవును సార్, అంటే జిహెచ్ఎంసీ ఆఫీస్ ఇప్పుడు ఎఫ్టీఎల్లోనే ఉంది, సెక్రటేరియట్ ఎఫ్టీఎల్లోనే ఉంది, ఇంకా చాలా బురుగు రామకృష్ణ భవన్ ఇట్లా చాలా వరకు ఉన్నాయి గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయాలు.
అది భవను చాలా ఉన్నాయి, ఉన్నాయి. అయితే ఎప్పుడైతే మనం లేదా ఇప్పుడు నేను అదే చెప్తున్నా.
వాటికి పర్మిషన్ ఇచ్చినట్ట కూలగొట్టమని?
ఇప్పుడు ఇది ఎప్పుడు మాట్లాడిండు, నేను సెక్రటరియట్కు జిహెచ్ఎంసీకి ఆర్బిఎక్స్ పోస్టర్ వేసినాక మాట్లాడిండు.
అవును, రైట్, మీరే
ఇప్పుడు గేట్స్ ఇరగొట్టింది నేను వేసిన పోస్టర్, అది దానికే వేసింది.
ఓకే.
బాహుబలి గేట్ ఉన్నది దానికే నేను వేసింది. ఒక సీఏ అంటాడు రాత్రిపూట వేసిన, పట్ట పగలేసిన బాజాప్తా. అయితే నీవు నీ రూల్స్ అనేది నేను అదే చెప్తున్నా. ఇప్పుడు నువ్వు చాలా మంది రోడ్లు ఎక్కియబోతున్నావు, చాలా మంది బతుకులు రోడ్ల మీద పడుతున్నాయి. నీ ఆపరేషన్ ఎట్లుండాలి? నీవు ఆపరేషన్ మూసి చేయబోతున్నప్పుడు ఎన్నెన్నో ఏళ్ళ కింద కట్టినవి ఉంటాయి.
న్యాయబద్ధంగా ఉండాలి.
కాబట్టి ఫస్ట్ నీ డ్యూటీ ఏంటంటే నీవు municipal administration, irrigation department, registration office, ఈ ముగ్గురుతోని నీవు ఒక కమిటీ ఫామ్ చేసి ఫస్ట్ ఎన్ని ఇళ్ళు కట్టిండ్రు, ఎన్ని రిజిస్ట్రేషన్ చేసిండ్రు, అన్నీ జరగాలి కదా ఫస్ట్. తర్వాత మన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఫస్టే రాసుకోవాలి. పర్మిషన్ ఉన్న ఇండ్లు మేము కూలగొట్టము, ఒకవేళ అవి అక్రమ పర్మిషన్ దొంగ రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళపైన మేము చర్యలు తీసుకుంటాం.
కానీ ఈ మధ్యలో అన్నమాట కదా, అప్పుడేమో డైరెక్ట్గా బుల్డోజర్లు అందించి కూలగొట్టేసారు.
అది ముందు మాట్లాడాలి ఇవన్నీ.
కానీ ఈ మధ్యలో మాట్లాడిన మాటలు ఇప్పుడు మీరు చెప్తున్నాయి permission, rules, terms and conditions.
ఇవన్నీ ముందు చేయాలి యాక్చువల్గా. ఇవన్నీ నువ్వు ఇవన్నీ టర్మ్స్ కండిషన్స్ ఏవి కూలాలి నువ్వు ముందు. ఇవాళ నువ్వు మధ్యలోకి వచ్చినాక కూడా మధ్యలోకి ఎందుకు వచ్చి ఎందుకు రూల్స్ పెట్టాడుతావు?
అదే డౌట్ వస్తుంది, ఆయన ఇల్లుని కాపాడుకోవడానిక ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎప్పుడు తీసుకొచ్చిండు?
తిరుపతి రెడ్డి ఇల్లు కాపాడుకోని కూడా
నెల రోజులు టైం ఇచ్చి స్టే తెచ్చుకోవడానికి టైం ఇచ్చింది.
తిరుపతి రెడ్డి ఇల్లు మాట్లాడు, తిరుపతి రెడ్డి ఇల్లుగా కాపాడుకొని కూడా మాట్లాడవచ్చు. అయితే నీవు రూల్స్ అనేది చేంజ్ కావద్దు హరిత గారు.
ఓకే.
నువ్వు ఒకసారి రూల్ చేస్తే, ఎందుకంటే నీ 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 దానివల్ల నీ విధ్వంసంలో చాలామంది బతుకులు రోడ్ల మీద పడిపోతాయి. కాబట్టి 1-2 సార్లు నువ్వు కరెక్ట్ బేరీ చేసుకొని ఏం జరగబోతుంది అనేది మొత్తం వర్కౌట్ చేసుకున్న తర్వాత నువ్వు రూల్స్ ఫ్రేమ్ చేయాలి. కానీ నువ్వు రూల్స్ మధ్య మధ్యలో మార్చకపోనీకి నువ్వు ఆర్డినరీ లీడర్ కాదు, గల్లీ లీడర్ కాదు కదా, you are IPS officer. నాకు అర్థమైంది ఏంటంటే రంగనాథ్ గారి స్టేట్మెంట్స్ ఆఫెన్ మాట్లాడుకుని చేసి ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ ఇటువంటి సలహాలు ఇచ్చే పోలికలు మొత్తము ఒక రేవంత్ రెడ్డికే ఉన్నాయి, మున్సిపల్ మినిస్టర్. ఇట్లానే రాదు.
సార్, అంటే గవర్నమెంట్ సలహాలు ఇస్తే ఇలాంటి ఐపీఎస్ అధికారులు చట్టపరంగా వెళ్ళాలి తప్ప చట్టానికి వ్యతిరేకంగానో రూల్స్కి అంటే నిబంధనలకు వ్యతిరేకంగా వెళ్ళడానికి ఉంటుందా?
అంతే అంతే. ఇవాళ ఒక సేయింగ్ ఉన్నది లాలా, 100 మంది దోషులు తప్పించుకున్న ఒక నిర్దోషికి శిక్ష పడద్దు అనేది లా సామెత. 100 మంది దోషులు తప్పించుకున్నా సరే నిర్దోషికి శిక్ష పడద్దని. ఈరోజు నీ దాంట్లో శిక్షించిన వాళ్ళందరూ నీ ఇంట్లో డెమాన్స్ట్రేషన్, నేను అందుకని నువ్వు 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 చేసిందంతా ఇప్పుడు ఈయనకంటే ముందు బఫర్ జోన్లో కొన్ని వందల వేలేళ్ళు ఉన్నాయి.
ముచ్చుకుందలోని పేద పబ్లిక్.
నేను ఇంకా ఎంక్వైరీ చేసింది తెలుసా, అవన్నీ టీడీపీ ఓట్ బ్యాంకే. అర్థమైంది కదా ఎవరై ఉంటారు.
సో ఈ పెద్ద చెరువును మింగేసింది కృష్ణకాంత్ పార్క్ అన్నారు. కృష్ణకాంత్ పార్క్ వెనకాల ఎవరి హస్తం ఉందంట?
చంద్రబాబు నాయుడు,
ఓకే.
చంద్రబాబు నాయుడు
మరి ఇప్పుడు ఈ కృష్ణకాంత్ పార్క్ సరౌండింగ్లో ఉన్న అన్నీ కూడా FTL కిందికి వస్తాయి కదా.
పాత చెరువులు
మరి ఇప్పుడు ఉన్నటువంటి బడవు వాళ్ళందరూ ఏ లీడర్లు లేదంటే రాజకీయాలకు సంబంధించిన వాళ్ళ, దానికి అతీతంగా ఉన్న వాళ్ళ
బ్యూరోక్రసీ, బిజినెస్ అందరు దాదాపు తెలుగుదేశం పార్టీ సింపథైజర్సే అందరు 99.999 పాయింట్.
అందరూ. సో ఇప్పుడు అక్కడ యూసుఫ్ గూడ పెద్ద చెరువు మీన్స్ పెద్ద చెరువుని కబ్జా చేసినటువంటి కృష్ణకాంత్ పార్క్ సరౌండింగ్స్కి హైడ్రా వెళ్ళదా?
నేను ఇప్పుడు అదే చెప్తున్నా. ఇవాళ నేను ఇది ఒక పెద్ద లెసన్, పెద్ద గేమ్. ఇక నువ్వు అందరితో నాన్న మన ఇద్దరం రంగనాథ్ అండ్ మీ, నేను రంగనాథ్ గారిని ఖమ్మం ఎస్పీ చేసినప్పటి నుంచి నేను చూసుకుంటూ వస్తున్నా. ఖమ్మం ఎస్పీ కానీ, లేకుంటే నల్గొండ ఎస్పీ కానీ, వరంగల్ కమిషనర్ కానీ ముందు కొన్ని మంచిగా మాట్లాడతారు. అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కీ పొజిషన్స్లో అయినా కూర్చుంటాడు. ఈరోజు నేను కామన్ మ్యాన్ తరఫున నేను కూర్చుంటున్నా. నా ఇల్లు నన్ను గులగొట్టావు, ఏది కనీసం నన్ను అన్నం తిననీయకుండా, నా గిన్నెలు తీసుకుంటా అని తీసుకొని ఇవ్వకుండా, నా మిషనరీ తీసుకుంటా అని తీసుకొని ఇవ్వకుండా, నా సామాన్లు బయట అని పెట్టుకొని నువ్వు కూలగొట్టేసినావు. ఇవాళ రూల్స్, నువ్వు ఈ రూల్స్ ఏవైతే నువ్వు మార్చుకున్నా ఆ రూల్స్ నడవాయి. నువ్వు నీ రూల్ మీదనే ఉండు. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు నా ఇల్లు గులగొట్టాలనుకో నువ్వు కూలగొట్టు, నీ ఇల్లు కాపాడుకోనికి రూల్స్ మారుస్తే మాత్రం నేను ఒప్పుకోను.